Hello, welcome to my channel. ఈరోజు మనం బీపీ గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. బీపీని తెలుగులో రక్తపోటు అని అంటారు. నార్మల్ బీపీ, అసలు బీపీ అంటే ఏంటి, నార్మల్ బీపీ అంటే ఏంటి, బీపీ పెరిగిందంటే అర్థం ఏంటి? నార్మల్ బీపీ అంటే నూట ఇరవై బై ఎనభై, నూట ముప్పై బై తొంభై ఇంతవరకు ఉన్న బీపీ నార్మల్ బీపీ కింద పరిగణిస్తాం. ఇప్పుడు మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బీపీ నూట ముప్పై ఉందని, నూట నలభై ఉంది, నూట యాభై ఉందని చెప్తారు. నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఈ ఈ ఈ వాల్యూ బట్టి, ఈ నంబర్ని బట్టి మనం మనకి బీపీ ఉందా లేదా అని చెప్తారు. కాకపోతే మనకి రాసేటప్పుడు అందులో నూట ఇరవై బై ఎనభై అని, లేకపోతే నూట ముప్పై బై తొంభై అని, నూట ఇరవై బై తొంభై అని రాస్తారు. ఆ కిందున్న నంబర్ని మనం అంతగా పట్టించుకోం. ఆ కిందున్న నంబర్ కూడా బీపీనే ఆ కిందున్న నంబర్ కూడా బీపీనే సూచిస్తుంది. ఈ నూట ఇరవై అనేది ఏంటంటే గుండె కొట్టుకుంటున్నప్పుడు రక్తనాళాల్లో ఉండే బీపీ. ఈ ఈ పై నంబర్, ఈ కింద నంబర్ ఎనభై ఏంటంటే గుండె రిలాక్స్ అయినప్పుడు రక్తనాళాల్లో ఉండే బీపీ. ఇప్పుడు హై BP అంటే ఏంటి? హై BP ఏంటంటే నూట ముప్పై కన్నా ఎక్కువ ఉన్న బీపీని హై BP అంటాం. ఆర్ తొంభై కన్నా కింద ఉన్న వాల్యూ తొంభై కన్నా ఎక్కువ ఉన్నా సరే హై BP అంటాం. సో బీపీని హై బీపీని మనం రెండు విధాలుగా చూసుకోవచ్చు, stage one, stage two. Stage వన్లో ఏంటంటే బీపీ నూట ముప్పై కన్నా ఎక్కువ ఉంటుంది, కానీ నూట నలభై కన్నా తక్కువ ఉంటుంది. స్టేజ్ టూ బీపీ ఏంటంటే బీపీ నూట నలభై కన్నా ఎక్కువ ఉంటుంది. మనం ఇంకొక ఇక్కడ ఇంకొక పదం ఏంటంటే అధిక రక్తపోటు సంక్షోభం. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే హైపర్ టెన్సివ్ ఎమర్జెన్సీ అంటారు. అంటే ఇది ఎమర్జెన్సీ కండిషన్. ఎప్పుడైతే బీపీ నూట ఎనభై దాటి వెళ్తుందో దీన్ని హైపర్ టెన్సివ్ ఎమర్జెన్సీ అంటే అది ఎమర్జెన్సీ కండిషన్. ఇప్పుడు ఇప్పుడు కానీ మనం కానీ హాస్పిటల్కి వెళ్ళకుండా చూపించుకోకుండా లేకపోతే నిర్లక్ష్యం చేసామనుకోండి, మనకి హార్ట్ అటాక్ లాంటివి లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంది. అసలు కారణాలే బీపీ ఎందుకు పెరుగుతుంది అనుకుంటే వయసు అయితే పెరగచ్చు. అంటే ముసలి వాళ్ళు అయ్యే కొద్దీ ఏంటంటే బీపీ పెరిగే ఛా రక్తనాళాలు అనేవి గట్టిగా అయిపోతాయి అనమాట. దానివల్ల బీపీ పెరిగే ఛాన్స్ ఉంది. జెనెటిక్స్, కొంతమందికి జెనెటిక్ మోడిఫికేషన్ ఉంటాయి అన్నమాట, దానివల్ల కూడా వచ్చే ఛాన్స్ ఛాన్స్ ఉంది. ఇంకొకటి అధిక బరువు. ఎవరైతే కొంచెం ఎక్కువ బరువు ఉంటారో వాళ్ళు కూడా బీపీ బీపీ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇంకొకటి సోమరితనం. సోమరితనం అంటే ఇక్కడ పని చేయకపోవడం అని కాదు, కాకపోతే ఒళ్ళు అలసేంత పని చేయకపోవడం. అలాంటి వాళ్ళు కూడా బీపీ ఎక్కువ బీపీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇంకా మనం తినే ఆహారంలో ఉప్పు శాతం ఎక్కువ ఉండడం, ఇంకా మద్యం మద్యం ధూమపానం ఈ రెండు మద్యం ధూమపానం ఈ రెండు చాలా ప్రమాదకరమైనవి. ఈ రెండింటి వల్ల బీపీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. దీనివల్ల మనకి స్ట్రోక్ రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు, అన్నిటికీ మూల కారణం ఇవే.
ఇంకా విపరీతమైన ఒత్తిడి, ఒత్తిడికి గురైనా సరే బీపీ బీపీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి వంశపారంపర్యంగా కూడా రావచ్చు. మీ ఫ్యామిలీలో ఎవరికైనా మీకు నాన్నకి లేకపోతే మీ తాతయ్యకి ఉంటే మీకు వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం అంటే కొంచెం ఏజ్ పెరిగితేనే బీపీ రావచ్చు, యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు బీపీ రాకపోవచ్చు అంటే కొంచెం ఇరవైలో ఉన్న వాళ్ళకి ముప్పైలో ఉన్న వాళ్ళకి బీపీ రాకపోవచ్చు అంటే అదేమీ లేదు. కాబట్టి అప్పుడప్పుడు బీపీ చూపించుకోవడం అనేది మంచిదే. దీనికి ముందు బీపీ రావడానికి గల కారణాలు చూసాం. కాకపోతే వేరే జబ్బులు అంటే వేరే సిస్టమ్ జబ్బుల వల్ల కూడా బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా బీపీ పెరుగుతుంది. గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా బీపీ పెరుగుతుంది. ఇంకా ఎక్కువగా నొప్పి మాత్రలు వాడుతున్న వాళ్ళకి కూడా బీపీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ స్టెరాయిడ్స్ వా వాడే వాళ్ళకు కూడా బీపీ పెరగచ్చు. అండ్ ఇంకొకటి అంటే ప్రెగ్నెన్సీ సంబంధిత అంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా బీపీ పెరిగే ఛాన్స్ ఉంది. లక్షణాలు, ఒకవేళ బీపీ ఉందనుకుందాం, రక్తపోటు ఉంది, మనకు బీపీ ఉందనుకుంటే ఎలాంటి ఎలాంటి లక్షణాలు మనకు కనిపించవచ్చు? చాలా వరకు చాలామంది పేషెంట్స్లో ఏంటంటే బీపీ బీపీ వల్ల సిమ్టమ్స్ అంటే లక్షణాలు అనేవి కనిపించవు జనరల్గా చూసుకుంటే. సో బీపీ, షుగర్ ఇలాంటి జబ్బులు ఏంటంటే నొప్పి తెలియకుండా ప్రాణం తీసే జబ్బులు ఇవి. ఈ రెండు జబ్బులు ఏంటంటే అప్పటికప్పుడే దాని ఎఫెక్ట్ చూపించవు, కానీ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఉంటాయి అన్నమాట. లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటే కిడ్నీ మీద ఉంటుంది, హార్ట్ మీద ఉంటుంది, బ్రెయిన్ మీద ఉంటుంది, చాలా వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కా అందుకనే బీపీ, షుగర్ అనేది ఇప్పుడు కంట్రోల్లో ఉండాలి, దాన్ని ఇప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ఒకవేళ లక్షణాలు ఉంటే ఏవే ఎలాంటి లక్షణాలు ఉండొచ్చు? తలనొప్పి ఉంటుంది, అది కూడా ఉదయం పూట ఎక్కువ కనిపిస్తుంది, అలసట ఉంటుంది, గుండె దడలు ఉంటాయి, కళ్ళు మసగ్గా కనిపించడం, దాన్ని కళ్ళు బయర్లు కమ్మడం అంటారు కదా అది. అండ్ ఇంకొకవేళ బీపీ ఇంకా పెరిగిపోతుంది అనుకుంటే ముక్కు ముక్కు నుంచి రక్తం కారడం, ఎక్కువ ఆయాస పడిపోవడం, ఇంకా వాంతులు వాంతులు లాంటివి కూడా ఉండొచ్చు. ఒకవేళ బీపీ మన కంట్రోల్లో ఉంచుకోలేదు అంటే ఏం జరగచ్చు? సో ఒకవేళ బీపీ మన కంట్రోల్లో ఉంచుకోలేదు అంటే చాలా ఇబ్బందులు గురవుతాం. ముందు గుండె మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, దానివల్ల హార్ట్ అటాక్ రావచ్చు, హార్ట్ ఫెయిల్ అవ్వచ్చు. బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, దానివల్ల పక్షవాతం లాంటివి వస్తాయి. కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది. కళ్ళు మీద చూపిస్తాయి. ఫస్ట్ మనకి స్టార్టింగ్లో ఏంటంటే కళ్ళు మసకగా కనిపించడం ఉంటుంది, అక్కడి నుంచి పూర్తిగా కంటి చూపు పోయేంత వరకు కూడా వెళ్ళొచ్చు. సో మనకి ఇప్పుడు ఒక పేషెంట్కి బీపీ ఇప్పుడు బీపీ తగిలిందని చెప్పారు, బీపీ వచ్చిందని చెప్పారు. అతను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ట్యాబ్లెట్లు వేసుకుంటూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వేసుకోకపోయినా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఒకవేళ బరువు అధిక అధికంగా బరువు ఏమన్నా ఉంటే బరువు తగ్గడం చూసుకోవాలి. తర్వాత రోజు వ్యాయామం చేయాలి. నడవడం కూడా ఒక ముప్పై నిమిషాలు నడిచిన రోజుకు సరిపోతుంది. ఆ ముప్పై నిమిషాలు కూడా ఎలా నడవాలంటే మెల్లగా కాకుండా కొంచెం మన గుండె చప్పుడు మనకి వినిపిస్తున్నంత వేగం, అంటే జస్ట్ అంటే కొంచెం మనకి చెమట పట్టేలాగా. అది దాంతోపాటు ఉప్పు తగ్గించుకోవడం, ఉప్పు తగ్గించాలి కూరల్లో కానీ. ఒకవేళ ఇంకా బీపీ పెరుగుతుందంటే ఉప్పు కనుక పూర్తిగా మానేయడం బెటర్. దాంతోపాటు పళ్ళు తినడం, అలవా పళ్ళు, కూరగాయలు, కొవ్వు తక్కువగా ఉండే పాల పదార్థాలు. పాల పదార్థాలు మనం వాడతాం కదా, మిల్క్ కానీ లేకపోతే కాఫీ కానీ.
ఇంకొక ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే మద్యం తగ్గించడం లేక పూర్తిగా వదిలేయడం. ఇంకా చుట్ట, బీడీ, సిగరెట్, పాన్ పరాగ్ అలా కైని ఏ అలవాట్లు ఉన్నా సరే అవన్నిటిని మాత్రం వాటి నుంచి దూరంగా ఉండాలి. అప్పుడే బీపీ కంట్రోల్లో కంట్రోల్లో వస్తుంది. యోగా చేయడం కానీ ధ్యానం చేయడం కానీ ఇవి కూడా హెల్ప్ అవుతాయి. ఏ పదార్థాలు ఏ డైరీ పదార్థాలు మనం బీపీ ఉన్న బీపీ ఉన్న వాళ్ళని తగ్గించాలి? పాలు, నెయ్యి, వెన్న, క్రీమ్, ఐస్ క్రీమ్ కానీ మామూలుగా మన కేక్లో ఉన్న క్రీమ్ కానీ, జున్ను, పన్నీరు, కాఫీ ఇవన్నిటిని మనం తగ్గించుకోవాలి. బీపీకి బీపీ ఉన్న వాళ్ళు వీటి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కాఫీ కాఫీ ఏంటంటే కాఫీ తీసుకోవచ్చు కానీ రోజుకి వన్ ఆర్ టూ కప్స్, అంటే రోజుకి ఒకటి లేదా రెండు కప్పులు. అంతకు మించి తాగామంటే మాత్రం హార్ట్ హార్ట్ మీద ఎఫెక్ట్ చాలా ఎక్కువ చూపిస్తుంది. సో హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు. దీనికి బదులు మనము గ్రీన్ టీ తీసుకోవచ్చు, హెర్బల్ టీస్ తీసుకోవచ్చు. దాంతోపాటు బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ అంటాం కదా, డికాషన్ లాంటివి తీసుకోవచ్చు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే డాక్టర్ని సంప్రదించి తగిన బీపీ మాత్రలు వాడడం వాడడం మొదలుపెట్టాలి. ఎప్పుడు మనం బీపీ బీపీ మాత్రలు స్టార్ట్ చేయాలి డౌట్ ఉంటుంది. ఏంటంటే ఇప్పటివరకు మీకు బీపీ లేదు, సో ఒకసారి వెళ్ళి బీపీ చెక్ చేయించుకున్నారు. బీపీ చెక్ చేయించుకున్నప్పుడు నూట ముప్పై నూట నలభై ఎంతో వచ్చింది. నూట నలభై వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు అప్పుడే వెళ్ళి అప్పుడే నడుచుకుంటూ వెళ్ళి చూపించుకుని ఉంటారు. కాబట్టి ఏంటంటే మీ బాడీ కొంచెం అలసి ఉంటుంది, దానివల్ల బీపీ ఎక్కువ ఎక్కువ అవ్వచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక అరగంట సేపు ఆగి మళ్ళీ చెక్ చేయించుకోవాలి. అరగంట సేపు కూర్చొని రిలాక్స్ అయ్యి మళ్ళీ చెక్ చేయించుకోవాలి. ఒకవేళ అప్పటికీ నూట నలభై ఉంది, అప్పటికి నూట యాభై ఉందనుకుంటే అది మనకి బీపీ ఎక్కువ ఉన్నట్టే. లేదు ఈరోజు చెక్ చేయించుకున్నారు నూట నలభై వచ్చింది, మళ్ళీ రేపు చెక్ చేయించుకున్నారు మళ్ళీ నూట నలభై వచ్చింది, మళ్ళీ తర్వాత రోజు కూడా చెక్ చేయించుకున్నారు నూట నలభై వచ్చింది. ఇలా అంటే ఒకసారి ఒకసారి కన్నా అంటే రెండు మూడు సార్లు కూడా మనకి ఎక్కువే వస్తుంది బీపీ అంటే మాత్రం మనం బీపీ ట్యాబ్లెట్లు మొదలు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీపీ ట్యాబ్లెట్లు ఏ బీపీ ట్యాబ్లెట్లు వాడాలి? మనం జనరల్గా మన గవర్నమెంట్లో కానీ లేకపోతే మందుల షాప్కి వెళ్ళినా సరే కౌంటర్ మెడికేషన్స్ ఉంటాయి కదా, అవి ఇస్తారు. ఏంటి ఆమ్లోడిపిన్నో లేకపోతే సిలిండిపిన్నో లేకపోతే టెల్మాసార్టన్ అంటారు, లేకపోతే ప్రొప్రనాల్ అంటారు. ఇంకా అలా అంటే బీపీ తగ్గించే ట్యాబ్లెట్లు ఆ తొమ్మిది పది రకాలు ఉన్నాయి. కాకపోతే ఏ ట్యాబ్లెట్ వాడాలి, ఏంటి వాడాలి అనేది అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఒకటే ఒకటి వాడు ఒక టైప్ ఆఫ్ బీపీ ట్యాబ్లెట్లు వాడితే మంచిది. అరవై ఏళ్ళు లోపల ఉన్న వాళ్ళు ఒకటి ఒక రకం బీపీ ట్యాబ్లెట్లు వాడితే మంచిది. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఒక రకం వాడాలి, హార్ట్ ప్రాబ్లం ఉన్న ఇంకొక రకం వాడాలి. అలా స్ట్రోక్ ఉన్న వాళ్ళు అంటే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఇంకొక రకం వాడాలి. అలా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వేరే వేరేగా వేరే వేరే బీపీ ట్యాబ్లెట్లు ఉంటాయి. కాబట్టి మన సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి మందుల షాప్కి వెళ్ళి జస్ట్ ఒక బీపీ ట్యాబ్లెట్ ఇవ్వండి, లేకపోతే నేను ఇదే వాడుతున్నాను. కొంతమంది ఏంటంటే కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బీపీ ట్యాబ్లెట్ తెచ్చుకుంటారు. వాళ్ళకి అంటే పవర్ గుర్తుంటుంది అంతే, అంటే యాభై పవర్ అంటారు, లేకపోతే ఇరవై ఐదు పవర్ అంటారు, లేకపోతే నలభై అంటారు. సో పవర్ బట్టి మెడికల్ షాప్కి వెళ్ళి బీపీ ట్యాబ్లెట్ తెచ్చుకుంటారు. ఒకవేళ అది పొరపాటున మారిందనుకోండి, మీకు ఆ డోస్ అడ్జస్ట్ అవ్వదు. అడ్జస్ట్ అవ్వకపోతే ఏముంది, ఒకసారి బీపీ పడిపోవచ్చు, లేకపోతే బీపీ కంట్రోల్ అవ్వకపోవచ్చు. బీపీ పడిపోయినా ఇబ్బంది, బీపీ కంట్రోల్ అవ్వకపోయినా ఇబ్బంది. కాబట్టి ప్రాపర్గా బీపీ ట్యాబ్లెట్లు వాడడం వాడడం అనేది ముఖ్యం.
ఇంకోటి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే బీపీ ట్యాబ్లెట్లు వాడినప్పుడు వాడుతున్నప్పుడు కొంతమంది బీపీ ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ రోజు వెళ్ళి చెక్ చేయించుకుంటారు. బీపీ నూట ఇరవై ఎంత వస్తుంది. తర్వాత రోజు మళ్ళీ చెక్ చేయించుకుంటే నూట ఇరవై వస్తుంది. తర్వాత రోజు చెక్ చేయించుకుంటారు, మళ్ళీ నూట ఇరవై వస్తుంది. సో బీపీ ఏమంటారంటే చూస్తే నార్మల్ కంట్రోల్లో నార్మల్ ఉందిలే అంటారు. ఆ నార్మల్ ఎప్పుడు ఎందుకు వచ్చిందంటే బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నందుకు నార్మల్ వచ్చింది, అంతే తప్ప బీపీ ట్యాబ్లెట్ వేసుకోకపోతే నార్మల్ ఉంటుందని కాదు. అలాంటి వాళ్ళు బీపీ ట్యాబ్లెట్ ఆపేయకూడదు. ఒకవేళ బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే మీరు మీకు బీపీ పడిపోతుంది అంటే వంద కన్నా తక్కువ వచ్చేస్తుంది, లేకపోతే తొంభై కన్నా తక్కువ వస్తుంది, అలాంటి టైంలో మాత్రమే, అది కూడా డాక్టర్ యొక్క ఒపీనియన్ తీసుకొని మాత్రమే బీపీ ట్యాబ్లెట్లు ఆపాలి, లేకపోతే డోస్ తగ్గించుకోవాలి. మనకు వచ్చే హార్ట్ అటాక్లు కానీ, బ్రెయిన్ స్ట్రోక్లు కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, ఇవన్నిటికీ ఇవన్నిటికీ చాలా వరకు మూల కారణం బీపీ కంట్రోల్లో లేకపోవడమే. అందుకని బీపీ ఏంటంటే అప్పటికప్పుడు బీపీ ఏం చూపించకపోవచ్చు ఎఫెక్ట్, అందుకని బీపీని చాలా నిర్లక్ష్యం చేస్తాం. బీపీ నిర్లక్ష్యం చేయకూడదు. బీపీ ఉంది అని అనుకుంటే వాడడంలో తప్పు లేదు. బీపీ ట్యాబ్లెట్స్ వాడాలి, రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి, బీపీ కంట్రోల్లో ఉంచుకోవాలి. దానివల్ల దీర్ఘకాలిక సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. Thank you.